MEDCHAL పట్టణంలో నూతన సిఎంఆర్ షాపింగ్ మాల్ ను టాలీవుడ్ హీరో విశ్వక్ సేన్ ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రారంభించారు. అన్ని జనరేషన్ కి 365 రోజులు సిఎంఆర్ షాపింగ్ మాల్లో డిస్కౌంట్లు ఉన్నాయని హీరో విశ్వక్ సేన్ తెలిపారు. మొత్తం 34 సిఎంఆర్ షాపింగ్ మాల్స్ ప్రారంభించుకోవడం జరిగిందని సిఎంఆర్ షాపింగ్ ఎండి వెంకటరమణ తెలిపారు.
బిజీ ఉన్నట్టు జర ఫ్రీ రెడీయా?
రెడీ.
చలో, first of all, all the best Medchal CMR branch opening కి. సార్ రమణ గారు, మీకు కూడా ఆల్ the best. And నేను కూడా చేసిన ఫస్ట్ ఓపెనింగ్ కదా, సో బాగా కలిసి రావాలనుకుంటున్నా. నేను KOMPALLY లో మొత్తం దోస్తులు ఉంటుండే నేను లిటిల్ ఫ్లవర్ చదివినప్పుడు. So that time I used to have memories on this road. ఇప్పుడు వచ్చినప్పుడల్లా, వచ్చినప్పుడు సినిమా హోర్డింగ్ కాకుండా ఫస్ట్ టైం ఓపెనింగ్ హోర్డింగ్ చూస్తే ఓకే, అంటే ఇన్ని రోజులు ఓపెనింగ్ ఎందుకు చేయలేదు, బ్రాండ్ ఎండోర్స్మెంట్ ఎందుకు చేయలేదు అంటే అదేందో ఎప్పుడు కుదరలేదు. బట్ స్టార్టింగ్ విత్ సిఎంఆర్ నాది కూడా first time. All the best sir.
లేడీస్కి జెంట్స్కి మంచి మెసేజ్ ఇవ్వండి సార్ ఈ షాపింగ్ మాల్ గురించి.
షాపింగ్ మాల్ గురించి
లేడీస్కి జెంట్స్కి అంటే ఇక్కడ కలెక్షన్స్ బాగుంటాయి.
చిన్నపిల్లలకి ఇద్దాం ఫస్ట్ అయితే. ఏం లేదు, నెక్స్ట్ వస్తున్నాయి కదా festivals, Dasara, Diwali, Sankranti. So definitely they have very good collection. Please come and visit. అందరికీ అడ్వాన్స్గా దసరా, దీపావళి, సంక్రాంతి శుభాకాంక్షలు.
34 స్టోర్ ఓపెన్ చేయడం, అలాగే హీరో విశ్వక్సేన్ రావడం, అలాగే ఇక్కడ మేము ప్రజలకి అత్యంత తక్కువ ధరల్లో అలాగే నాణ్యమైన వస్త్రాలు, అలాగే రెడీమేడ్, అలాగే ఫుట్వేరు, కాస్మెటిక్స్ A to Z ఇక్కడ పెట్టడం జరిగింది. MEDCHal అనేటప్పటికీ ఒక ఎడ్యుకేషన్ హబ్, అలాగే ఇండస్ట్రీస్ కూడా చాలా ఇక్కడ ఉన్నాయి. పరిసర ప్రాంతాలు, దూర ప్రాంతాలకి వెళ్ళని అవసరం లేదు. ఇది సిటీ కన్నా మన దగ్గరికి వచ్చాం. అలాగే మంచి క్వాలిటీ గల వస్త్రాలు అందరికీ అందిస్తామని మనస్ఫూర్తిగా మేము చెప్తున్నాం. అందరికీ దసరా శుభాకాంక్షలు.
అంటే ఇక్కడ MEDCHal చూసుకుంటే మీకు రూరల్ ప్రాంతం ఎక్కువగా టచ్ అప్ ఉంటుంది కదా, మరి వాళ్ళకి ఎలాంటి ఫెసిలిటీస్ ఇచ్చారు, అంటే ఆఫర్స్ కానీ?
ఇక్కడ మా దగ్గర ఎప్పటికప్పుడు లేటెస్ట్ ఐటమ్ ఉంటుందండి. ట్రెండ్కి తగ్గట్టుగా మేము ఎప్పుడు మారుతూ ఉంటాం. లేటెస్ట్ ఐటెమ్ అతి తక్కువ ధరలో మా దగ్గర డిజైనర్స్, పరిచయమైన డిజైనర్స్ ఉన్నారు. ఆ డిజైనర్స్తో ఇప్పుడు మనకి మంచి ఈ వస్త్రాలు తక్కువ ధరలోనే మేము అందించడానికి మా ప్రయత్నం ఎప్పుడు ఉంటుంది. అలాగే తక్కువ వస్త్రాలతో పాటు క్వాలిటీ, ఆ రేటు కూడా అంత రీజనబుల్ ఉంటుంది. అలాగే రేంజ్ అంటే ఎక్కువ రేంజ్ కూడా ప్రజలకు అందిస్తాం. వాళ్ళు ఎక్కడో సిటీకి వెళ్ళి ఈ ట్రాఫిక్లో ఇబ్బంది పడే కంటే ఇక్కడ ఈజీగా మీకు షాపింగ్ చేసుకోవడానికి అనుగుణంగా అన్ని రకాల ప్రజలకు ఇక్కడ మాకు అనుకూలంగా ఉంటుందని ప్రతి ఒక్కరికి నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తాను.
ఇది ఎన్నో స్టోర్ ఇది?
మాది ఇవాళ ఇది 34వ స్టోర్ అండి.